Nandamuri Balakrishna కథానాయకుడిగా నటించిన daku maharaj భారీ అంచనాల మధ్య జనవరి పన్నెండున రిలీజ్ అవబోతున్న సంగతి తెలిసిందే. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరితో విజయాలతో హ్యాట్రిక్ నమోదు చేశారు. daku maharaj కూడా హిట్ అయితే డబుల్ హ్యాట్రిక్ ని టార్గెట్ చేయడం పక్కా. అందుకు తగ్గట్టే బాలయ్య ప్రణాళిక కనిపిస్తోంది. ఇప్పటికే తదుపరి సినిమా డైరెక్టర్గా బోయపాటి శీనును లాక్ చేశారు. ఆ కాంబోలో అఖండ తాండవం రాబోతుంది. ఈ కాంబోలో హిట్ పడితే అది నాలుగవ చిత్రం అవుతుంది. ఈ నేపథ్యంలో daku maharaj నిర్మాత naga vamshi తన ప్రొడక్ట్ పై చిటికేసి మరీ నమ్మకాన్ని వ్యక్తం చేశారు. బోయపాటి బాలయ్య కాంబోపై తన నమ్మకంతో మరింత ఒత్తిడిని పెంచేశారు. బాలయ్య గత సినిమాల్ని daku maharaj కొట్టేస్తుందా అంటే మీరు చెప్పిన నాలుగు సినిమాల కంటే బెటర్ సినిమా అని naga vamshi వేలెత్తి చిటికేసి మరీ చెప్పారు. అంత నమ్మకం దేనికి, మీ గట్స్ ఏంటి అంటే నా సినిమా నాకు తెలియదా, సినిమా చూసుకున్నాను, సినిమా అయ్యే వరకు కూడా వెయిట్ చేయరు. ఇంటర్వెల్లోనే మీరు ఫోన్ చేసి అఖండ కంటేనో లెజెండ్ కంటేనో బాగుంటుందని ప్రశ్నించిన జర్నలిస్టులే చెప్తారని naga vamshi ధీమా వ్యక్తం చేశారు. దీంతో daku maharaj పై నిర్మాత ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు అన్నది అర్థమవుతుంది. ఈ చిత్రానికి బాబీ దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. బాబీకి దర్శకుడిగా అంతటి ట్రాక్ రికార్డు లేదు. గత సినిమా మెగాస్టార్ చిరంజీవితో వాల్తేరు వీరయ్య తెరకెక్కించి మంచి మాస్ హిట్ అందించారు. చిరంజీవి ఎంతగానో అభిమానించి చేసిన చిత్రం అది. బాలయ్య సినిమా విషయంలోనూ అలాగే ఫీల్ అవుతున్నారు. గత సినిమాల కంటే నటసింహాన్ని కొత్తగా చూపించే తన వంతు ప్రయత్నం తాను చేసినట్లు చెప్పుకొచ్చారు.